నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Singham Again మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ చేసి భయ్, దేవుడా అనుకోవాలా. సో రివ్యూ స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే భయ్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. అండ్ వీడియో నచ్చి మంచిగా అనిపిస్తే భయ్ ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడ ఏంద్రా నాయనా అనిపించింది నాకైతే, ఏమనాలో నాకు అర్థం కాలే. Four minute fifty eight seconds trailer ఉంది భయ్. డైరెక్ట్ మనం ఏమంటారు పది పది నిమిషాల వీడియోకి ఒక చిన్న షార్ట్ చేస్తాం కదా అన్బాక్సింగ్ వీడియో అట్లాంటివి. వీళ్ళు పెద్ద సినిమాకి ఒక ఫైవ్ మినిట్స్ షార్ట్ వేసి పడేసారు. కథ ఏంది, స్టోరీ ఏంది అనేసి అయితే వేసేసారు భయ్. స్టార్టింగ్లో నేనైతే ఒకటే మాట చెప్తాను, మన వాళ్ళు ఒక్కొక్క క్యారెక్టర్కి ఒక్కొక్కటి అన్నట్టు ఇక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చి పడేసారు. నాకు అది నచ్చలేదు. లాస్ట్ టైం మనకి ఎట్లయితే రామాయణం అని చెప్పి ఆదిపురుష్ కాడ బిస్కెట్ చేసారు, ఆదిపురుష్ బిస్కెట్ అది. సో అలానే బిస్కెట్ చేస్తారా అయింది అన్నట్టయితే కనిపించింది నాకైతే. అరే వాడకంటే నాయన మీకు సెట్ కాదు, మీరు యూజ్ చేసుకోలేరు నాకైతే అనిపిస్తుంది. ప్రాపర్గా అయితే యూజ్ చేసుకోలేరు, వీళ్ళకేం కథ దొరకలేనట్టుంది. అందుకే రామాయణంని రామాయణం లాగా తీస్తున్నాము అది ఇది అన్నట్టు చేసిర్రు. ట్రైలర్లో చూసుకుంటే నార్త్ అని సౌత్ అని అక్కడక్కడ ఇక్కడ అంద అందరినీ తీసుకొచ్చి పెట్టిర్రు అనమాట. సో అక్కడక్కడ కొన్ని సౌత్ సైడ్ కూడా కొన్ని ఎలిమెంట్స్ అయితే కనిపిస్తాయి. కమింగ్ టు యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో దీంట్లో క్యామియోస్ ఇచ్చిన వాళ్ళ వాళ్ళందరూ చూసుకుంటే మాత్రమే మెయిన్ లీడ్ యాక్టర్స్ కంటే కూడా నాకు ఒక్కరు కొంచెం స్పెషల్గా యూనిక్గా నచ్చింది ఎవరయ్యా అంటే పోయి మన సిఐడి సిరీస్ ఉంది కదా ఎపిసోడ్స్లో, దాంట్లో దయా ఉంది కదా, దయాది కొంచెం స్పెషల్ యూనిక్నెస్ అనిపించింది. ఉన్నాడు ఒక టూ త్రీ సెకండ్స్లో బిట్లా కనిపిస్తాడు అనమాట. అండ్ దాని తర్వాత మెయిన్ లీడ్ యాక్టర్స్లో చూసుకుంటే ఆబ్వియస్గా పోయి మనకు అందరు తెలిసిందే సింగం అజయ్ దేవగన్ గారి series. So Ajay Devgan main lead యాక్టర్లు ఉంటుండు, వాళ్ళ వైఫ్ లాగా కరీనా కపూర్ గారు ఉంటుండు, రణ్వీర్ సింగ్, అక్షయ్ కుమార్, దీపికా పదుకొణె. దీపికా పదుకొణె వచ్చేసరికి అయితే కొంచెం సెన్స్ అనిపించలేదు. అది పోలీస్ గెటప్లా కానీ యాక్టింగ్లో కానీ ఫైట్ సీన్స్లో కానీ కొంచెం ఆడ పర్ఫార్మెన్స్ తగ్గింది అనిపించింది. కొన్ని సీన్స్లో డిఫరెంట్గా పర్ఫామ్ చేసింది. మేబీ కొన్ని సీన్స్ ఏమంటారు కొన్ని షార్ట్స్ ఎట్లా చేస్తారంటే ఒకటి ముందు చేసే తర్వాత ఇంకోటి చేస్తారు కదా, అక్కడ ఇంకే ముంగడ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ ట్రాగర్ షాప్స్ కూడా యాక్షన్ సీక్వెన్సెస్ అది ఊరి పట్టుకున్నట్టయితే కనిపిస్తుంది. అది కొంతమంది అది బెల్ట్ అంటారు. సో చూద్దాము. తర్వాత అర్జున్ కపూర్ గారు ఉన్నారు భయ్. మీరు అనుకోవచ్చు ఎస్ అర్జున్ కపూర్ గారే. సో మనోడు ఇది నాకు తెలిసి చాలామంది ట్రోల్స్ స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. మనోడు ఈ ఛాన్స్ వదిలిపెట్టుకున్నాడు Arjun Kapoor as a villain లాగా ఈ ఛాన్స్ ఇట్లా వదిలిపెట్టుకున్నా అంటే ఇక మనకి వేరే దొ దొరకదు అన్నట్టు అయితే అయిపోయింది. కింద రివ్యూస్ కూడా అదే అంటారు. అర్జున్ కపూర్కి అయితే ఇంత పెద్ద ఛాన్స్, ఇంత పెద్ద హీరోస్ ఉన్న మల్టీ స్టారర్ మూవీలా కరెక్ట్గా ప్రాపర్గా పర్ఫార్మెన్స్ రాకపోతే ఇక్కడ అంతే. ఆబ్వియస్గా బై జాకీ ష్రాఫ్ అయితే మన పెద్ద ఆయన ఆయన చెప్పాల్సిన అవసరం లేదు, యాక్షన్ అయినా వెళ్ళిపోతాడు. మన అర్జున్ కపూర్ అదే బాధ అనిపిస్తుంది, ఇతన్ని విలన్ లాగా చూపించారు రా రావణాసురుని లాగా. సో నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, అరే మీకు స్టోరీ దొరకలేదా అరా నాకు అనిపిస్తుంది. పోయి పోయి రామాయణం అన్నట్టు తీస్తారు. Already I think Ranbir Kapoor ఒక రామాయణం ఉంది. ఇలా కథలు దొరుకుతలేవు, కాన్సెప్ట్లు దొరుకుతలేవు, కొత్త కాన్సెప్ట్లు దొరుకుతలేవు కాబట్టి ఇదే తీసిరు అన్నట్టు అయితే నాకు అనిపిస్తుంది. ఆ రెఫరెన్స్లు పట్టుకొని తీస్తారు అన్నట్టు ఆ బిల్డప్ కోసం. సో ఓవరాల్గా చూసుకుంటే సింగం ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది చాలా బాగా అనిపిస్తుంది. అండ్ దాని తర్వాత మాస్ ఎవరైతే చూస్తారో, అంటే మాస్ యాక్షన్ కావాలి నాకు, ఫైట్ సీన్స్ కావాలా, చేజ్ కావాలి కావాలా అంటే ఇట్లా పోయి ఈ మూవీ సాటిస్ఫై చేస్తుంది మీకు. అంటే జర తృప్తి తృప్తి పడతారు మూవీని చూసి. అండ్ ఎంట్రీ షాట్స్ కానీ ఫ్లై షాట్స్ కానీ ఉన్నాయి. అండ్ ఆల్సో కారు హెలికాప్టర్ నుంచి ఇట్లా అని వెళ్ళిపోతుంది లాజిక్ లేకుండా. అంటే అక్కడ సైడ్ ర్యాంప్ అన్న ఉండాలి, ఏదన్నా ఇట్లా ఏమంటారు కార్గోస్ ఉన్నాయి, కార్గోస్ మీద నుంచి ఇంకో కార్గో జంప్ చేసాం, మధ్యలో హెలికాప్టర్ ఉండాలి. హెలికాప్టర్ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాదు. కార్గోస్ కాడికి మధ్యలో పోయిలా తీగలు తగులుతాయి కదా, ఆడ లాజిక్ బిస్కెట్ అయిపోయింది. ఈవెన్ అంత స్పీడ్లో వచ్చినా సరే కూడా వెయిట్ తట్టుకోదు కదా, కొన్ని పోతున్నాయి భయ్. అండ్ మెయిన్ ఈ ట్రైలర్లో నాకు మంచిగా అనిపించింది ఏంటంటే అవి ఇట్లా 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 అనుకుంటా కాదు కానీ యాక్షన్ సీక్వెన్సెస్, గన్ ఫైరింగ్ బాగా అనిపించింది. అండ్ ఫైనల్గా లాస్ట్లో బిస్కెట్ చేసుకుంటూ పోవడం ఏంటంటే మనము మన Indian verse Indian version of Avengers లాగా అనుకోవచ్చు. చుట్టూరా తిరుగుతుంటుంది, మధ్యలో కరీనా కపూర్ ఉంటుంది. అరే అమ్మా ఎవరో కామెడీ అనిపించింది నాకైతే. అండ్ దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనం సింగం రిటర్న్స్ ఉంది కదా, సో సింగం రిటర్న్స్లో కూడా మన సేమ్ అదే షార్ట్, ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఎక్కువైపోయారు, సేమ్ ఫీమేల్ వెనకాల ఉంటుంది, వీళ్ళు వస్తుంటారు కాపాడి ఇంకా అన్నట్టుగా అనిపించింది. లాస్ట్లీ మన రణబీర్ కపూర్ గారు ఉన్నారు వెళ్తున్నారు, సార్ రణ్వీర్ సింగ్ రణ్వీర్ సింగ్ రణ్వీర్ సింగ్ గారిది లాల్ ఏమంటారు చంద్రబాబు శివాజీ అనేసి లాస్ట్ ఎండింగ్లో డైలాగ్ కొడతాడు పోయి. సో అండ్ మర్చిపోయినా స్టార్టింగ్లో మన వాళ్ళ కొడుకు అడుగుతుంటే ఎక్స్ప్లెనేషన్ చేస్తారన్నమాట పోయి. సో ఓవరాల్గా చూసుకుంటే కాన్సెప్ట్ బాగుంది కానీ డౌట్ కొడుతుంది నాకైతే, ఎక్కడో డౌట్ కొడుతుంది, ఇది ఉంటుందా పిక్ అనే షార్ట్ వస్తుంది. సో రొటీన్ అయిపోయేసరికి ఏం చేస్తారు మీరు కంటెంట్ కాడ? సెన్స్ అయితే అనిపించలేదు. కింద చూసుకుంటే మాత్రమే ఇక్కడ మన ఫస్ట్ నవంబర్కి రిలీజ్ అవుతుంది అనేసి అయితే మెన్షన్ చేశారు. సో దగ్గర దగ్గర ఒక నెల ఉంది. సో మెల్లగా ప్రమోషన్స్ అని ఈవెంట్స్ కానీ మన వాళ్ళ ప్లానింగ్ షెడ్యూల్ అయిపోయి ఉంటుంది. సో మీ ఒపీనియన్స్ ఏంది? నాకైతే పోయి ఓన్లీ ఫర్ మాసెస్. సో వాళ్ళు పెట్టిన పైసలు అయితే ఈజీగా వచ్చేస్తాయి అండ్ ఆల్సో ఓకే అనిపిస్తుంది. చూడాలి, మూవీ చూసినాక సేమ్ ప్రీవియస్ దానిలాగా ఉందంటే పోయి అంతంత మాత్రానే అయిపోతుంది. సో అదే ఇది నా ఒపీనియన్, నా రివ్యూ అనమాట. పోయి ట్రైలర్ మీద ఆ ఐదు నిమిషాల ట్రైలర్ మీద ఏం చెప్పాలని అయినా అనిపించింది. ఇంత లాంగ్ అయిపోయింది అనమాట వీడియో. ఏమనుకోకమే ఈ వీడియోకి అయితే వీడియో నచ్చి మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.